మిథున బర్త్డే ఫంక్షన్ కి వచ్చిన త్రిపుర ఫ్రెండ్స్ అయితే దేవాన్ని చూసి బేరర్ అనుకొని కూల్ డ్రింక్స్ అడుగుతారు. తర్వాత మిథున భర్త అని తెలుసుకుని చాలా చీపుగా మాట్లాడతారు. ఆ డ్రెస్ ఏంటి, అసలు మిథునికి సూట్ అవుతాడా, చూడ్డానికి రౌడీలాగా ఉన్నాడు, అసలు మిథున ఇలాంటి వాడిని ఎలా చేసుకునింది అని మాట్లాడుతూ ఉంటే ఇక దేవా ఆ మాటలు విని బాధపడుతూ ఉంటాడు. మిథున కూడా ఆ మాటలు విని దేవాన్ని తీసుకెళ్లి సూటేసి అందంగా రెడీ చేసి తీసుకొస్తుంది. దేవాని చులకనగా మాట్లాడిన వాళ్ల ముందే దేవాని తీసుకెళ్లి నిలబెడుతుంది. ఇక వాళ్ళు దేవాని చూసి ఆశ్చర్యపోతారు. మరొక పక్క త్రిపుర దేవాని ఫంక్షన్లో హరివర్ధన్ చేత మెడబెట్టి బయటికి గెంటించేలా ప్లాన్ చేయాలని ఆలోచించి అందుకు తన ప్లాన్ ని రెడీ చేసుకుని ఉంటుంది. హరివర్ధన్ దేవాకి ఫేవర్గా మాట్లాడుతూ ఉండడం, ఎక్కడ అల్లుడుగా అంగీకరించేస్తాడో అని భయపడిన ఆదిత్య అయితే దేవాని చంపించేయాలి అని మనుషుల్ని పెట్టి అతనికి దేవా ఫోటో చూపించి చంపేయమని డబ్బులు కూడా ఇస్తాడు. ఇక బర్త్డే ఫంక్షన్ స్టార్ట్ అవడంతో హరివర్ధన్ అయితే దేవా గురించి మాట్లాడుతూ ఉంటాడు. దేవాకి నేను చాలా రుణపడి ఉన్నాను, నా కుటుంబం రుణపడి ఉంది. నా కుటుంబం ఈ రోజు సంతోషంగా ఫంక్షన్ జరుపుకుంటుంది అంటే అందుకు కారణం దేవానే. దేవా ఒక రౌడీగానే నేను అనుకున్నాను, కానీ నా ఆలోచన, నా అభిప్రాయము తప్పని నా కూతురు మిథున నిరూపించింది. ఒక రౌడీ అన్న పదం తప్ప ఒక మంచి భర్తకు ఉండవలసిన లక్షణాలన్నీ దేవాలో నేను చూశాను. నా అభిప్రాయం తప్పు. నా కూతురు మిథున నమ్మకమే నిజమయ్యింది. నేను అందరి సమక్షంలో దేవాని నా అల్లుడిగా అంగీకరిస్తున్నాను. ఆ పార్వతీ పరమేశ్వరులే వేసిన బంధాన్ని విడదీయడానికి మనమెవ్వరిమి? వాళ్ళిద్దరి బంధం దైవబంధం. దేవాని మీ అందరి ముందు, మీ అందరి సమక్షంలో నా అల్లుడుగా అంగీకరిస్తున్నాను అని చెప్తూ దేవాని మిథునని స్టేజీ మీదకి రమ్మని హరివర్ధన్ పిలుస్తాడు. ఇక దేవా మిథునలు స్టేజీ దగ్గరికి వెళ్తారు. హరివర్ధన్ స్టేజీ మీద తన అభిప్రాయాన్ని చెప్పడంతో త్రిపుర అయితే ఆశ్చర్యపోతూ ఇలా అడిగేస్తూ ఉంటుంది. అదేంటి మామయ్య, అలాంటి రౌడీ వెధవని మీరు నిజంగా అల్లుడుగా అంగీకరిస్తున్నారా? అన్నీ తెలిసి కూడా అలా ఎలా అంగీకరిస్తారు అని అడుగుతూ ఉంటే ఇక హరివర్ధన్ అయితే అవును, దేవాని నా అల్లుడుగా అంగీకరిస్తున్నాను అని చెప్తాడు. మిథున వాళ్ళ నాన్న దేవాని అల్లుడుగా అంగీకరించడంతో మిథున ఆనందానికి అవధులుండవు. ఇక తనైతే సంతోషపడిపోతూ ఉంటుంది. ఆదిత్య కోపంగా హరివర్ధన్ని ఇలా అడుగుతూ ఉంటాడు. దేవాని మీరు అల్లుడిగా అంగీకరిస్తే మరి నేనేం చెయ్యాలి, నన్నేం చేస్తారు అని అడుగుతూ ఉంటాడు.